ఏపీలో అంబేడ్కర్ యూనివర్సిటీ అడ్మిషన్లను తెలంగాణ ప్రభుత్వం నిలిపివేసింది. దీని ఫలితంగా వేలాది మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో అంబేడ్కర్ ఓపెన్ యూనివర్సిటీ అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది. అడ్మిషన్లు నిలిపివేయడంతో దాదాపు నలభై వేల మంది విద్యార్థులు విద్యా సంవత్సరం కోల్పోతారని Ambedkar open university regional coordinator Pichaiah తెలిపారు. ప్రభుత్వం చొరవ తీసుకుని ఈ విద్యా సంవత్సరం అడ్మిషన్లు కొనసాగేలా చర్యలు తీసుకోవడంతో పాటు AP సార్వత్రిక విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందన్నారు.
ఇరవై నాలుగు ఇరవై ఐదు అడ్మిషన్కు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం వారు అడ్మిషన్ ఆపివేయడం జరిగింది. విభజన యాక్ట్ ప్రకారం పది సంవత్సరాలు పూర్తయిన తర్వాత అడ్మిషన్లు కూడా మీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళే జరుపుకోవాలి, మాకు సంబంధం లేదని చెప్పి చెప్పడం జరిగింది. దానికి మన ముఖ్యమంత్రి గారు తెలంగాణ ముఖ్యమంత్రి గారికి లెటర్ రాయడం జరిగింది. ఈ సంవత్సరం వరకు అడ్మిషన్లు పర్మిషన్ ఇవ్వండి, నెక్స్ట్ ఇయర్ నుంచి మేము అంబేద్కర్ యూనివర్సిటీని బ్రాంచ్ ఇక్కడ ఏర్పాటు చేసుకుంటాం. అంటే యూజీసీ నిబంధనల ప్రకారం సంవత్సరానికి రెండు సార్లు అడ్మిషన్ చేసుకోవచ్చు. జూలై ఆగస్టు నెలలో మనకి మనకు పర్మిషన్ రాలేదు కాబట్టి విద్యార్థుల అడ్మిషన్ జరగడం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం వారు ఇమీడియట్ చొరవ తీసుకుని జనవరి నెలలో అడ్మిషన్ని ప్రారంభించే దానికోసం పర్మిషన్ ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు సుమారు నలభై వేల మంది మనకు అంబేద్కర్ యూనివర్సిటీలో విద్యను అభ్యసిస్తా ఉన్నారు. వాళ్ళలో ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు ఉన్నారు. రెగ్యులర్ డిగ్రీ చేయలేక అంబేద్కర్ యూనివర్సిటీ ద్వారా డిగ్రీ పూర్తి చేసుకున్న దానికి వాళ్ళు కష్టపడుతున్నారు. అటువంటి వారికి అడ్మిషన్లు కానీ ఈ సంవత్సరం ఆపేసిందంటే వన్ ఇయర్ వేస్ట్ అయిపోతుంది. అది కూడా కాకుండా సెకండ్ ఇయర్, ఫైనల్ ఇయర్ విద్యార్థులు సుమారు ఇరవై ఆరు వేల మంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతాయి లేవనేటువంటి భయాందోళన వాళ్ళు కూడా ఉన్నారు.